అయోధ్యలో జనవరి 22న జరగనున్న ప్రాణప్రతిష్ఠ వేడుకకు ఛత్తీస్గఢ్కు చెందిన సంతోషి దుర్గా అనే సామాన్యురాలికి రామమందిరం ట్రస్ట్ నుంచి ఆహ్వానం అందింది. నర్హర్పూర్ పిహెచ్సిలో సహాయకురాలుగా గత 18 ఏళ్లుగా పనిచేస్తున్న ఈమె విధుల్లో భాగంగా ఇప్పటికీ దాదాపు 700 శవపరీక్షల్లో సేవలందించింది. ఈ పిలుపు ఊహించలేదని, ఆ శ్రీరాముడే తనను ఆశీర్వదించాడని ఆమె ఆనందం వ్యక్తం చేసింది. అయోధ్య వేడుకకు పలు రంగాల ప్రముఖులతో పాటు రామ జన్మభూమి ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన కర సేవకుల కుటుంబీకులు, ఆలయ న్యాయ పోరాటంలో భాగస్వాములైన న్యాయవాదులకు ఆహ్వానాలు పంపినట్లు ఆలయ ట్రస్ట్ వర్గాలు తెలిపాయి. అయోధ్యలో జనవరి 22న జరగనున్న ప్రాణప్రతిష్ఠ వేడుకకు రావాల్సిందిగా లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్ను ఆహ్వానించినట్లు విహెచ్పి ఆదివారం తెలిపింది. లోక్సభ మాజీ డిప్యూటీ స్పీకర్ కరియా ముండా, అహ్మదాబాద్కు చెందిన బిఏపిఎస్ స్వామినారాయణ్ సంస్థ ప్రతినిధులను కూడా ఆహ్వానించారు. ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఉత్తరప్రదేశ్లో ఆదివారం స్వచ్ఛతా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అయోధ్యలో జరిగిన స్వచ్ఛతా ప్రచారానికి హాజరైన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రాణప్రతిష్ఠ జరిగే జనవరి 22 దాకా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయన్నారు. ఉత్తర గోవాలోని సతారీ తాలూకాలో జనవరి 22న ప్రజలు అన్ని ఇళ్లపై జై శ్రీరామ్ జెండాలను ఎగరవేసి దీపావళి జరుపుకుంటారని రాష్ట్ర మంత్రి, బీజేపీ నేత విశ్వజిత్ రాణే ఆదివారం తెలిపారు. తన నియోజకవర్గమైన వాల్పోల్లో మంత్రి చెప్పులు లేకుండా తిరుగుతూ ఈ జెండాలను పంపిణీ చేశారు.